ఈరోజు ఏ వీడియో మీద అనాలిసిస్ ఇద్దాము ఏంటని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటే ఒక సూపర్ లైన్ దొరికిందండి. సైబరాబాద్ కట్టినోడు కావాలా, హైదరాబాద్ ముంచినోడు కావాలా అని. లైన్ ఎదిరిపోయింది కదా. ఇది నా సొంత లైన్ కాదు, బయట మొత్తం సోషల్ మీడియా అంతా కూడా ఇదే వైరల్ అవుతూ ఉంది ఈరోజు. ఎవరు వైరల్ చేస్తున్నారు? టీడీపీ కార్యకర్తల, జ ఎంఐఎం వల్ల, బీజేపీ వల్ల, టీఆర్ఎస్ వల్ల, కాంగ్రెస్ వల్ల, ఎవరు ఎవరు? ఆబ్వియస్లీ సైబరాబాద్ కట్టినోడు అనగానే మీకు గుర్తుకొచ్చేది చంద్రబాబు నాయుడు. సో టీడీపీ వాళ్ళే. అయితే టీడీపీ వాళ్ళే కాకుండా టీఆర్ఎస్ మీద కోపం ఉన్నటువంటి బీజేపీ వాళ్ళు, కాంగ్రెస్ వాళ్ళు, మిగతా వాళ్ళు కూడా ఇదే వైరల్ చేస్తూ ఉన్నారు. అంటే అల్టిమేట్గా ఇక్కడ ఏం కనపడుతుంది జిహెచ్ఎంసీ ఎన్నికలకు సంబంధించి? ఇక్కడ మీరు ఎవరినన్నా ఎన్నుకోవాలి అంటే గతంలో డెవలప్మెంట్ ఎవరు చేశారు అన్నది చూడండి. అలా చూసేటట్టయితే ఎవరు కనిపిస్తారో వారినే ఎన్నుకోండి అని చెప్పేసి అంతా చెప్తా ఉన్నారు. ఒకవేళ టీఆర్ఎస్ వాళ్ళు రెండు వేల పదహారులో చెప్పినట్టుగా ఒకవేళ ఇప్పుడు ఏదైనా చెప్దామని అనుకున్నట్టయితే ఆ రోజు ఏం చెప్పారు? గతంలో ఉన్నటువంటి పాలకులు హైదరాబాద్ని దారుణ దారుణంగా మోసం చేశారు, ఎక్కడెక్కడ డ్రైనేజ్ సిస్టమ్ సరిగా లేదు, వాన వస్తే మునిగిపోతా ఉంది, వాటర్ సరిగా లేవు తాగేవి, అదని వంద చెప్పారు రీజన్స్. డబుల్ బెడ్రూమ్ ఇల్లు అన్నారు, ఇంకా ఏవో వాళ్ళ మేనిఫెస్టోలో పెట్టారు. సో మళ్ళీ వాళ్ళ దాని తాలూకు మనం ఇన్డెప్త్కి వెళ్ళొద్దు. అయితే రెండు వేల ఇరవైకి వచ్చినప్పటికి ఏం చెప్పాలి? ఆబ్వియస్లీ ఇదిగో మేము పలానా ఇది చేశాము, గతంలో ఇచ్చిన హామీల దానికి ఏమి అమలు పరిచేస్తాము, ఈ వేళ రావాలి కదా. మరి ఆ వేళ వచ్చేటట్టయితే వాళ్ళు ఏం చెప్పగలుగుతున్నారు? హైదరాబాద్కి సంబంధించి తాగునీటిని అందించగలిగాము అంటున్నారు. దీనికి కూడా చంద్రబాబు నాయుడు, వైఎస్ రాజశేఖర రెడ్డి, కిరణ్ కుమార్ రెడ్డి వీళ్ళ హయాంలో ఏవైతే కొన్ని పనులు చేస్తున్నారో వాటి ఎఫెక్టే. ఆ తర్వాత కేసీఆర్ వచ్చిన తర్వాత గుడ్, కొన్ని పనులు అయితే చేశాడు. తాగునీటి సంబంధించినటువంటి ఇందులో సంశయం అయితే లేదు. ఓకే, తాగునీటి ఓకే. డ్రైనేజ్ స్టిల్ దారుణంగా ఉంది డ్రైనేజ్ వ్యవస్థ. తర్వాత రోడ్లు, ఇప్పటికీ చాలా రోడ్లు గుంతలు గుంతలే. మరి మనం వాన వస్తే అట్లా అయిపోయిందా, వరద వస్తే అట్లా అయిపోయిందా, లేదంటే మెయిన్ మెయిన్ రోడ్లు వేసి కాలనీ రోడ్లే లేదా తెలియటం వల్ల. సో అదే అలాగే ఉంది. తర్వాత కరెంటు, ఈ విషయంలో మెచ్చుకోవాలి, కరెంట్ వరకు గుడ్. ఇక మిగతా డెవలప్మెంట్ అంటే ఫ్లైఓవర్ల, అండర్ పాస్ల, పోనీ ఇళ్ళ, ఎలా ఏది డెవలప్మెంట్ అని చెప్పుకోగలుగుతారు? ఫ్లైఓవర్లు కనిపిస్తున్నాయి, అండర్ పాస్లు కనిపిస్తున్నాయి, ఎక్కడ ఇవన్నీ? హైటెక్ సిటీ లేదంటే మెయిన్ కోర్ సిటీ ఉన్నటువంటి ఏరియా అక్కడ.
మరి ఇల్లు ఇస్తా ఉన్నారు, ఇంకా ఇవ్వాల, స్టిల్ కన్స్ట్రక్షన్ జరుగుతూనే ఉంది. అంటే టీఆర్ఎస్ వాళ్ళు ఈసారి పాపం గట్టిగా ఏదన్నా ప్రచారం చేసుకోవాలి అంటే ఓవరాల్ తెలంగాణ వ్యాప్తంగా వాళ్ళు ప్రచారం చేసుకోగలుగుతున్నారు తప్ప ఓన్లీ జిహెచ్ఎంసీకి అన్నట్టయితే వాళ్ళు ప్రచారం చేసుకోవటానికి అంతగా ఏమీ కనిపించడం లేదు. ఇంకా ఏదైనా కనిపిస్తే ఇక ముందు చేయబోయే వాటి గురించి చెప్తా ఉన్నారు. ఇక ముందు చేయబోయే వాటి గురించి చెప్తూ ఉన్నప్పుడు ఆబ్వియస్లీ అన్ని పార్టీలు ఇక్కడే మెయిన్గా ప్రజలు పెడుతున్నారు టీఆర్ఎస్ మీద. ఏమని, ఆల్రెడీ ఆరు సంవత్సరాలుగా అధికారంలో మీరే ఉన్నారు, జిహెచ్ఎంసీలో మొన్న మీరే ఇప్పటివరకు అధికారంలో ఉన్నారు, ఏం చేశారని మీరు వచ్చారు ఓట్లు అడగటానికి? ఏం చేయలేదు కాబట్టి మేము వచ్చాము, మేము గెలిస్తే మేము చేస్తామని చెప్పేసి అంతా చెప్తా ఉన్నారు. ఓకే, ఇక ఇప్పుడు టీడీపీ విషయానికి వద్దాం. ఎవరైనా సరే హైదరాబాద్ అభివృద్ధి గురించి మాట్లాడుతున్నారు అంటే ఖచ్చితంగా క్రెడిట్ మొత్తం కూడా చంద్రబాబు నాయుడుకి వెళ్ళిపోతా ఉంది. సైబరాబాద్ అనే ఒక మహానగరాన్ని నిర్మించారు. తెలంగాణకి ఓ రకంగా చెప్పాలంటే కల్పవృక్షంలాగా దీన్ని మార్చాడు, కామధేనువులాగా దీన్ని మార్చాడు. డబ్బులు పుష్కలంగా ఉన్నటువంటి ఏరియా ఏదైనా ఉందిరా తెలంగాణ అంటే అది హైదరాబాదే. బోలెడంత ఆదాయం ఇక్కడ. ఎలా వస్తుంది ఇదంతా? సైబరాబాద్ అనే మహానగరాన్ని నిర్మించడం ద్వారా బోల్డెన్ ఎంఎన్సీలు, ఎక్కడో అమెరికాలో ఉన్నటువంటి హెడ్ ఆఫీసులు కూడా వాడి సెకండ్ హెడ్ ఆఫీస్ ప్రపంచంలో ఎక్కడ అంటే హైదరాబాద్ అనుకుంటా ఉన్నాయి వాడి డెస్టినేషన్. ఎలా ఇదంత పాసిబుల్ అయింది అన్నప్పుడు ఆల్రెడీ ఇక్కడ ఎక్సలెంట్గా డెవలప్ చేసినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ అండ్ హ్యూమన్ రిసోర్సెస్, తర్వాత రిమైనింగ్ ఇంకొన్ని కొన్ని. అండ్ ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి, చంద్రబాబు నాయుడు తర్వాత వచ్చినటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి వాటిని కొనసాగించాడు బ్రహ్మాండంగా, కిరణ్ కుమార్ రెడ్డి వాటిని కొనసాగించాడు బ్రహ్మాండంగా. అండ్ ఖచ్చితంగా కేసీఆర్ ప్రభుత్వం కూడా ఈ క్రియేటివ్ ఇవ్వాల్సి ఉంటుంది. కేసీఆర్ కూడా చంద్రబాబు నాయుడు ఏ విత్తనాలు అయితే నాటాడో ఆ చెట్లు బ్రహ్మాండంగా ఎదుగుతూ ఉన్నప్పుడు వాటికి ఇంకా నీళ్లు పోయటం కావచ్చు, వాటికి ఎక్కడైనా ఏదైనా ఇబ్బంది ఉంటే వాటిని తొలగించడం కావచ్చు, ఎక్సలెంట్ వేలో ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. ఇది పాలకుడి యొక్క పరిణితి అండ్ వాళ్ళు చేయాల్సిన పని. ఇంత చేసినా సరే ఈరోజు ఒక్కసారిగా అందరూ కూడా చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు అంటా ఉన్నారు. చంద్రబాబు నాయుడు అంటున్నటువంటి ఈ మూమెంట్లో మరలా అక్బరుద్దీన్ ఓవైసీ ఏం చేశాడు? పివి ఘాటు తర్వాత ఎన్టీఆర్ ఘాటు కూల్చేస్తాం, పడేస్తాం, ముందే పడేయండి అవి కూల్చేయండి అని అనేటప్పటికీ మళ్ళీ ఇది కాస్త హైలైట్ అయిపోయింది. ఎప్పుడైతే ఇది కాస్త హైలైట్ అయిపోయిందో కాంగ్రెస్ వాళ్ళు, బీజేపీ వాళ్ళు అంతా కూడా ఈ రెండు అంశాల చుట్టూ మళ్ళీ రాజకీయం అంతా తిప్పేస్తా ఉన్నారు. అప్పుడు అందరూ అంటున్నది ఏంటి? తెలుగు జాతి కీర్తిని విశ్వవ్యాప్తం చేసినటువంటి గొప్పవాడు ఎన్టీఆర్. తెలంగాణకు సంబంధించి, హైదరాబాద్కు సంబంధించి బెస్ట్ వెల్ అడ్మినిస్ట్రేషన్ అందించిన వాడు ఎన్టీఆర్.
సో అదే టైంలో ఎన్టీఆర్ తర్వాత మరలా అత్యద్భుతమైన అడ్మినిస్ట్రేషన్ ఇచ్చింది చంద్రబాబు నాయుడు అని చెప్పేసి మరలా అది కూడా జనాల్లోకి వెళ్తుంది. అంటే దీని అర్థం ఏంటి? టీడీపీకి సంబంధించి ప్రత్యేకించి వాళ్ళు ప్రచారం చేయాల్సిన అవసరం లేకుండా బయట వాళ్ళు చేసినటువంటి కొన్ని వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో వాటి ద్వారానే అసలు నిజాలు నెమ్మదిగా బయటకు వస్తా ఉన్నాయి. హైదరాబాద్ డెవలప్మెంట్ అంటే చంద్రబాబు నాయుడు. ఈరోజు వాళ్ళ పార్టీ ఇక్కడ లేకపోవచ్చు అధికారంలో, కానీ వాళ్ళు చేసిన అభివృద్ధి కళ్ళకు ముందు కనిపిస్తూనే ఉంది. మరలా వాళ్ళు కనుక వస్తే ఎక్సలెంట్ వేలో డెవలప్ చేస్తారు, వాళ్ళకు ఛాన్స్ ఇద్దాంరా అనేటువంటి ఒక ఆలోచన ప్రజల్లోకి రావచ్చడం మొదలైంది. దీన్నే ఈ టీడీపీ వాళ్ళు కూడా పైకి హడావుడేం చేయకుండా చాప కింద నీరులాగా నెమ్మదిగా ప్రచారంలో దూసుకుపోతా ఉన్నారు. ఇళ్ళకు వస్తున్నారు, ఒకే ఒక మాట అడుగుతున్నారు వాళ్ళు, గతంలో అభివృద్ధి చేశాం, ఇప్పుడు ఒక ఛాన్స్ ఇవ్వండి, అభివృద్ధి చేస్తాం, మీరు మాకే ఓటేయాలని వాళ్ళు అంటలా, ఒక్క ఛాన్స్ ఇవ్వండి అంటూ ఉన్నారు. అడిగే అడిగే విధానంలో కూడా ఎవరో కానీ చక్కగా నేర్పి పంపించినట్టున్నారు వాళ్ళని. సో ఆ వేళను వాళ్ళంతా ప్రచారం చేస్తున్నారు. దట్టు ఈసారి కార్యకర్తల్లో నుంచే చాలా మంది ఇక్కడ కంటెస్ట్ చేస్తా ఉన్నారు. టీడీపీకి సంబంధించి చాలా మంది చెప్పేది ఏంటి, లీడర్లు తయారవుతారు, వాళ్ళ అవసరాలు తగ్గట్టు వేరే పార్టీలోకి వెళ్తారు, కానీ కార్యకర్తలు అలాగే ఉంటారు. ఆ కార్యకర్తలే మరలా లీడర్లుగా రూపొందుతారు టీడీపీలో అంటా ఉంటారు. ఎగ్జాక్ట్ ఈరోజు జిహెచ్ఎంసీ ఎన్నికలు అదే కనిపిస్తా ఉంది. ఆటో డ్రైవర్లు ఏంటి, పాలు పోసే వాళ్ళు ఏంటి, ఇలా చెప్పుకుంటూ పోతే ఎంతోమంది కంటెస్ట్ చేస్తున్నారని చెప్పేసి వాళ్ళ పార్టీ వాళ్ళు చెప్తా ఉన్నారు. సో అల్టిమేట్గా ఈ వీడియోలో నేను చెప్తున్నది ఏంటయ్యా అంటే, బీజేపీ వాళ్ళు హైదరాబాద్ డెవలప్మెంట్ అన్నప్పుడు ఐదర్ చంద్రబాబు గురించి మాట్లాడాలి, లేదు అన్నప్పుడు సైలెంట్గా ఉండాలి. సో డెవలప్మెంట్ అంటే చంద్రబాబు, హైదరాబాద్. తర్వాత గతంలో సోనియా గాంధీ హైదరాబాద్ వచ్చిన తర్వాత ఇంత డెవలప్మెంట్ ఎలా ఏంటి అని ఆశ్చర్యపోయింది, అది కూడా చంద్రబాబు యొక్క డెవలప్మెంట్ వల్ల. తర్వాత గతంలో బీజేపీ వాళ్ళు వేరే స్టేట్స్లో ఏదన్నా ప్రచారం చేయాలన్నప్పుడు మున్సిపల్ ఎలక్షన్స్లో హైదరాబాద్ లాగా డెవలప్ చేస్తా నేను అని చెప్పుకున్న సందర్భంలో ఆ టైంలో హైదరాబాద్లో చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ ఉంది. అంటే దాని అర్థం ఏంటి, హైదరాబాద్ని ఎవరన్నా డెవలప్మెంట్కి ఐకాన్లో చూపిస్తూ ఉంటే ఫస్ట్ క్రియేట్ ఆటోమేటిక్ చంద్రబాబు నాయుడికే వెళ్తుంది. చంద్రబాబు నాయుడు అంటే ఎవరు? టీడీపీ. టీడీపీ తరఫున ఇప్పుడు బోల్డ్ మంది కంటెస్ట్ చేస్తూ ఉన్నారు కదా. సో ఈ కంటెస్ట్ చేస్తున్న వాళ్ళంతా కూడా ఈరోజు ఒక లైన్ని అసలు ఊహించని విధంగా జనాల్లోకి వాళ్ళతో పాటు సామాన్య ప్రజలను కూడా తీసుకెళ్తా ఉన్నారు. అదే ముందు మనం అనుకున్నది, సైబరాబాద్ నిర్మించినోడు కావాలా, హైదరాబాద్ ముంచినోడు కావాలా అని. టీఆర్ఎస్ వాళ్ళు కానీ, కాంగ్రెస్ కానీ, బీజేపీ కానీ ఎక్కడ కూడా టీడీపీ ప్రస్తావన తీస్తున్నారు అట్లా, మళ్ళీ వాళ్ళ ప్రస్తావన తీసుకొచ్చి వాళ్ళు ఎందుకు పైకి లేపడం అని చెప్పేసి. కానీ టీఆర్ఎస్ వాళ్ళు, బీజేపీ వాళ్ళు, ఎంఐఎం వాళ్ళు వీళ్ళు మాట్లాడుతున్న మాటల వల్ల టీడీపీ హైలైట్ అవుతుంది, అది వాళ్ళకి ప్లస్ అవుతుంది. దాన్ని ఇప్పుడు వాళ్ళు ఉపయోగించుకుంటారని నేను అంటున్నాను. మొన్న హైదరాబాద్కి ఎప్పుడైతే వరదలు వచ్చాయో అప్పుడు అందరికి అర్థమైపోయింది హైదరాబాద్లో కొత్తగా డెవలప్మెంట్ ఏమీ జరగలేదు. ఒకవేళ ఎక్కడన్నా ఏదైనా జరిగితే అండర్ పాస్లో ఫ్లైఓవర్లో వచ్చినాయి తప్ప కొత్తగా డెవలప్మెంట్ ఏమీ జరగలేదు, డెవలప్మెంట్ ఇదంతా కూడా చంద్రబాబు నాయుడు హయాంలో జరిగింది అని చెప్పేసి అంతా కూడా ఒక నిర్ధారణకు వచ్చేసి ఇక ఇప్పుడు ఎవరిని ఎన్నుకోవాలి ఏంటని ఆలోచిస్తున్న మూమెంట్లో ఈ టీడీపీ తరఫున ప్రచారం చేసుకుంటున్న వాళ్ళు ఒకటే మాట, సైబరాబాద్ కట్టినోడు కావాలా హైదరాబాద్ ముంచినోడు కావాలా, ఎవరో మీరే నిర్ణయించుకోండి. ఒక అవకాశం మీరు వాళ్ళకి ఇచ్చారు, గతంలో మాకు ఇచ్చినప్పుడు డెవలప్మెంట్ ఏంటో చూపించాం, ఇప్పుడు వాళ్ళకి ఇచ్చినప్పుడు ముంచి వరదలకి హైదరాబాద్ ఏంటో మీకు చూపించారు, మరి ఎవరు కావాలేంటో నిర్ణయించుకోండి అని చెప్పేసి స్లోగా ప్రచారం చేసుకుంటూ పోతుందని చెప్పేసి తెలుస్తా ఉంది. అందుకే ఈరోజు లైన్ కూడా అదే తీసుకున్నాం, సైబరాబాద్ కట్టినోడు కావాలా హైదరాబాద్ ముంచినోడు కావాలా అదిరిపోలా అని చెప్పేసి. ఇదేదో నా సొంతగా కాసుమా, మొత్తం సోషల్ మీడియాలో అదే వైరల్ అవుతుంది, బయట కూడా అదే వైరల్ అవుతుంది. అండ్ మోర్ ఓవర్ పాపం ఈసారి టీఆర్ఎస్ వాళ్ళని పాప అన్న డైలాగ్ ఎందుకు వాడుతున్నానంటే వాళ్ళు చేసిన డెవలప్మెంట్ యాక్టివిటీస్ ఇంకా చాలా ఉండి ఉండవచ్చు, అవి చెప్పుకుందామంటే ఈలోపు బీజేపీ వాళ్ళు కొన్ని కొన్ని పొలిటికల్ డైలాగ్స్ పేల్చేటప్పటికి వాటి కౌంటర్ ఇవ్వడంలోనే వీళ్ళ టైం సరిపోతుంది. దానిలో భాగంగానే ఏకంగా మొన్న మా భద్రాద్రి రాముడు రాముడు కాదని చెప్పేసి ఏకంగా రాముడు ముందుకు తీసుకొచ్చారు, మే హిందువులు కాదని చెప్పి హిందువుల ముందుకు తీసుకొచ్చారు. మొన్నటిదాకా బాయ్ అయినటువంటి ఎంఐఎం వాళ్ళు వీళ్ళు ఒక మాట అంటున్నారు, వాళ్ళు వీళ్ళు ఒక మాట అంటూ ఉన్నారు. అటు ఇటు చేసి ఈ రాజకీయ గందరగోళంలోనే వీళ్ళు పడిపోతూ ఉంటే టీడీపీ వాళ్ళు మాత్రం స్లోగా ముందుకు వెళ్తా ఉన్నారు. I'm sure వాళ్ళు ఎన్ని డివిజన్స్ గెలుపొందుతారో లేదో తెలియదు, కానీ ఓటింగ్ పర్సంటేజ్ మాత్రం ఈసారి భారీగా పెంచుకుంటారని నాకైతే అనిపిస్తా ఉంది. ఒకే ఒక్క లైన్ వల్ల నిజంగానే ప్రజలందరూ కూడా ఆలోచన ఒక్కసారిగా వాళ్ళ సైడ్ టర్న్ అవుతున్నట్టుగా అనిపిస్తుంది. ఆ లైన్ మరల మరల చెప్పి కంక్లూడ్ చేస్తా, సైబరాబాద్ కట్టినోడు కావాలా హైదరాబాద్ ముంచినోడు కావాలా అని చెప్పేసి. మరలి హైదరాబాద్ ముంచినోడు కావాలన్నప్పుడు ఒక వ్యక్తికే దీన్ని అంటగట్టకండి. ఓ అబ్బాయి ఎప్పటి నుంచో ఉన్నటువంటి పాలకులు అంతా కూడా ఈ హైదరాబాద్ ఈ రోజు ఈ రకంగా మునగటానికి కారణమయ్యారు, అదైతే నిజం.